అసలు పొద్దున తీద్దాం అనుకున్న వీడియో, కానీ పొద్దున తీయలేకపోయినా వర్షం కొట్టి ఎలిసినాకైతే వీడియో అయితే తీస్తున్నాను. మొత్తం కలర్ వేసుకున్నాను. వాకిలి అయితే బాగానే ఉంటుంది మాకు, ఫుల్గా ఉంటుంది వాకిలి. మా ఇల్లు అయితే ఇలా ఉంటుందండి, చూసారా, ఫుల్గా వాకిలి ఉంటుంది. అయితే ఇక్కడైతే మొత్తం కలర్ ప్యాకెట్ తీసుకొచ్చుకున్నాను నేనైతే. సామాన్కి వెళ్ళినప్పుడు అని చెప్పాను. ఇక్కడ ఒక పెద్ద ముగ్గు వేసుకున్నాను, ఇక్కడ ఒక పెద్ద ముగ్గు అయితే వేసుకున్నాను, ఇక్కడ ఒకటి అయితే ముగ్గు అయితే వేసుకున్నాను. ఇక్కడ కూడా మొత్తం కలర్ అయితే వేసుకున్నానండి. మొత్తము పసుపు రాసి వేసుకునేదానికంటే కలర్ అయితే కొంచెం వాటర్లో కలిపి ఇలా ముగ్గులు అయితే వేసుకున్నాను. వరలక్ష్మి పూజ రోజు కంపల్సరీ ఇంటి నిండా ఇలా ముగ్గులు అయితే వేసుకుంటాను. ఏ కడపను వదిలిపెట్టలేదు, ఏ గుమ్మం ముందు కూడా ఇట్లా వదిలిపెట్టలేదు. ఇదైతే 13 చుక్కల ముగ్గు, కాదు కాదు, 15 చుక్కల ముగ్గు అయితే వేసేసాను. ఇది సైడ్లకైతే ఇలా బార్డర్స్ అయితే వేసుకున్నాను. పసుపు కుంకుమలతోటి అలంకరించుకున్నాను. తులసి చెట్టు కాడ కుబేర ముగ్గు అయితే వేసుకున్నాను. దీపారాధన అయితే చేసుకున్నాను. ఇలా అయితే ముగ్గులు అయితే వేసుకున్నానండి మొత్తం టోటల్గా. ఈ రోజు పొద్దున నేను లేచినప్పటి నుంచి వెళ్ళి 7కి స్టార్ట్ చేస్తే 8:15 అయిందండి ఈ ముగ్గులన్నీ వేసేసరికి. ఇక్కడ ఇక్కడ అక్కడ ముగ్గులన్నీ వేసేసరికి 8:15 అయింది. అమ్మవారి పూజ నేను చేసుకోబట్టి మినిమం ఒక 9 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 9 సంవత్సరాల నుంచి వెళ్ళి అయితే నేనైతే రెగ్యులర్గా ఏమేం ప్రసాదాలు చేసుకుంటానో ఎప్పుడు రెగ్యులర్గా అవే ప్రసాదాలు అయితే చేస్తాను. ఎక్కువగా ఇంకా తగ్గించాలని అనుకుంటున్నాను, కానీ ఎక్కువ పెంచాలైతే అనుకుంటలేను. ఎందుకంటే రోజు రోజు మనకు కూడా బాడీ సహకరించాలి కదా, హెల్త్ కూడా మనకు కూడా సహకరించాలన్నట్టుగా పూజ కూడా తక్కువ చేసుకోవడానికి అయితే చూస్తున్నానండి. హెవీగా చేసుకుంటే ఏంటంటే చేసే వాళ్ళు ఎక్కువ, నాకు పని చేసే వాళ్ళు ఎక్కువ ఏం లేరు. మళ్ళీ అన్నీ చేసుకొని మళ్ళీ పొద్దున మళ్ళీ నెక్స్ట్ డే చదవకుండా పడుకోవడం, ఇవన్నీ బాడీని అంత ఇబ్బంది పెట్టడం ఎందుకు అని ఆలోచించుకుంటున్నాను. అయితే ఈరోజు ఏమేమి చేశాను అనేది చూపిస్తాను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకున్నాకనే పూజ అయితే చేసుకుంటానండి. ఇప్పుడు కాదు, ఈ వీడియోలో కాదు, ప్రతి ఒక్క షార్ట్ వీడియోలో కూడా చెప్తాను నేను. ఇంట్లో పనులన్నీ కంప్లీట్ చేసుకుని పూజ చేసుకుంటే అది నాకు మనశ్శాంతి ఉండదు. నన్ను పూజ కూడా అసలు నేను పూజ దగ్గర కూర్చుంటే మాత్రం మినిమం ఒక హాఫ్ అన్ అవర్ టైం అయితే పడుతుంది. ఆ హాఫ్ అన్ అవర్ టైంలో నేను మళ్ళీ మా వాళ్ళు పిలిచి ఇది లేదు, అది లేదు, ఇది చేయలేదు, అది చేయలేదు అని అంటారేమో అని నేను అందుకనే నిమ్మలంగా, లేట్ అయినా మంచిదే, దేవునికి తెలుసు మనం చేసే ప్రతి పని దేవునికి కూడా తెలుసు. లేట్ అయినా మంచిది, ఒక హాఫ్ అన్ అవర్ లేట్ అయినా మంచిదే, పూజ ఇంకొక గంట సేపు లేట్ అయినా మంచిదే, దేవుడా నా భక్తి ఇదే, నేను కోరుకునేది ఇదే అని దేవునికి అయితే మొక్కుకొని పూజ అయితే చేసుకుంటాను. సరే, మీకు ఎప్పుడైతే ఏమేమి ప్రసాదాలు చేసినా చూపిస్తాను చూడండి. అమ్మవారికి ఎంతో ఇష్టమైన బెల్లపన్నం చూసారా, ఒక గ్లాస్ వండేసాను, ఎక్కువైతే వండేయలేదు. గ్లాస్ అయితే వండేసాను. ఇంకా సాయంత్రం అయితే వస్తారు, వాళ్ళందరికీ వండేసాను. ఇగో పప్పు, మెంతి కూర పప్పు అయితే వండేసానండి. కర్రీ అయితే వండేసాను, వంట చేసాను. అన్ని పనులు కంప్లీట్ చేసుకున్నాకనే పూజ అయితే చేసుకుంటాను. ప్రతి ఒక్కసారి ప్రతి ఒక్క వీడియోలో చెప్తాను, ఈ వీడియోలో కూడా చెప్తాను. రైస్ కూడా పెట్టేశానండి. మా అమ్ములు మా ఆయన అయితే తినేసిండు. ఇంకా నేనైతే అన్నం తినలే పొద్దుటి నుంచి అయితే ఇంతవరకు అన్నం తినలే. 4:30 అయిపోయింది. ఇంకా నేను అన్నం అయితే ఏం తినలేదండి. పొద్దున నుంచి వాటర్ కూడా తాగలే, టీ తాగలే, వాటర్ తాగలే, పాలు తాగలే. ఒక 2 గంటల వరకు అయితే కొంచెం ప్రసాదంగా నేనైతే అది అన్నము సేమియా ఉన్ను ఆ దేవుని దగ్గర పెట్టిన ప్రసాదం కొంచెం కొంచెం అయితే తీసుకున్నాను. తీర్థ ప్రసాదాలు అయితే తీసుకున్నాను. అంతే, ఇంకేం ఫ్రూట్స్ పండ్లు ఏమైతే తినలేదు. ఇంకొకటి ప్రసాదం వచ్చేసి అయితే దద్దోజనం అయితే చేశానండి.
పెరుగన్నం అయితే అయిపోయింది, దద్దోజనం కూడా అయిపోయిందండి. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే సిరా, సూజీ రవ్వ అంటారు చూడండి, దాంతో అయితే సిర అయితే చేసేసాను. సేమియా, సేమియా అంటే రెగ్యులర్గా చేస్తున్నాను కదా, సేమియా వేసేసాను. ఇంకా నాటు రవ్వ, నాటు రవ్వ 5 అయిపోయినాయా? 5 అయితే చేసేసానండి. 5 ప్రసాదాలు కంప్లీట్ చేసుకున్నాను. ఫ్రూట్స్ అయితే ఒక 2 రకాలు అయితే పెట్టుకున్నాను. ఇంకొకటి శనగలు, నానబెట్టిన శనగలు ఒక పావు కిలో శనగలు అయితే నానబెట్టేసానండి. ఎందుకంటే మధ్యాహ్నం అన్నం తిన్నా కూడా ఈవినింగ్ అయితే ఫాస్టింగే ఉండాలి మనం. ఈవినింగ్ ఏం తినకూడదు కాబట్టి నానబెట్టిన శనగలను అయితే కొంచెం ఫ్రై చేసుకుని అయినా తినవచ్చు, లేకపోతే పచ్చి అట్లయినా తినొచ్చు. కానీ నేను పాటించే పద్ధతులు చెప్తున్నాను. నేను మీలానే పాటించుర్రి అలా అని నేను అస్సలకే చెప్పను. నేను పాటించే పద్ధతులు అయితే చెప్తాను. ఇప్పుడు కిచెన్లో అయితే ఆ ప్రసాదాలు అయితే అయిపోయినాయి కదా, ఇప్పుడైతే <laughs> దేవుని దగ్గరికి అయితే వచ్చేసాను. నేను ఎలా అలంకరించుకున్నాను దేవుణ్ణి, నేను పూజ ఎలా చేసుకుంటాను అనేది ఇప్పుడైతే చెప్తాను, వినండి. అయితే తీసుకొచ్చుకున్నాను. ఒక దీన్ని ఏమంటారో నేనైతే లడి అంటాను. ఇందులో ఒక 20 15 డజన్స్ అయితే ఉంటాయట. 2-6 సైజ్ అయితే తీసుకొచ్చుకున్నానండి. అందరికీ వస్తాయి 2-6 అంటే అని అందరికీ ఈ సైజ్ అయితే తీసుకొచ్చుకున్నాను. మనిషికి ఒక 6-6 అయితే ఇచ్చేసాను. ఇదైతే నేను 2-8 సైజ్, ఇది 2-8 సైజ్ నేను వేసుకోవడానికి అయితే 2-8 సైజ్ అయితే అమ్మవారికి అయితే చీరే బ్లౌజ్ పీస్ పెట్టుకున్నాను. అమ్మవారికి సారీ అయితే ఇలానే ఇస్తాను, ఫస్ట్ నుంచి అయితే ఇలానే ఇస్తాను నేను. ఒక దువ్వెన, కాటుక, సింధూర్ స్టిక్, అది ఇంకా మట్టెలు అయితే కొత్తగా వేయించుకున్నానండి. ఈరోజు సైడ్ మట్టెలు వేయించుకున్నాను. ఇంకొక జత అయితే వచ్చేది ఉంది, అవి లేట్ అవుతాయని ఇవైతే ఒక జత అయితే తీసుకొచ్చారు పూజలో పెట్టుకుంటానని. అయితే ఇవైతే పెట్టుకున్నాను ఈరోజు. అరటి పండ్లు, ఫ్లవరు, పోక, ఖర్జూర పండు, 1 రూపీ కాయిన్, శనగలు, సోంపు, ఇంకా పసుపు, కుంకుమ ప్యాకెట్, ఇంకా ఇవేంటి అది తమలపాకులు, ఇవన్నీ అయితే పెట్టుకున్నాను. మళ్ళీ ప్లస్ ఏంటి అంటే ఇక్కడ అద్దం ఎప్పటి నుంచో పెట్టుకుంటున్నా, ఇదైతే ఇట్లా పెట్టుకున్నానండి. నెక్స్ట్ అమ్మవారిని ఇలా రెడీ చేసుకున్నాము. ఈ క్రియేటివిటీ మొత్తము మామూలుది, నేను ఇందులో ఏం హెల్ప్ చేయలేదండి, అన్నీ అమలే చేసుకుంది. ఈ ముఖ అలంకరణ నేనే చేశాను. ఫస్ట్ నుంచి వెళ్ళి మీకైతే వీడియోలో పెట్టాను కదా, అది వెనక బ్యాక్గ్రౌండ్ కూడా నేనే చేసుకున్నాను. నేను చేసుకున్న బ్యాక్గ్రౌండే నేను పెట్టేసుకున్నానండి వీడియోలో. వెనకాల అమ్మవారిని ఎలా అలంకరించుకున్నానో చూసారు కదా. ఈ శారీ మొన్న నా దగ్గరదే ఇలా రెడీ చేసింది అమ్ములైతే. మంచి అమ్మవారికి జడ కూడా వేసిందండోయ్. రీల్స్ కూడా చాలా అంటే చాలా బాగా పెట్టేసింది. మంచిగా రెడీ చేస్తుంది. ఎప్పుడైనా అమ్మవారిని నేను ఒక్కసారి కూడా రెడీ చేయాలి, అమ్మలే రెడీ చేసింది. గాజులు అన్నీ కూడా వేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాయనం అయితే అయిపోయింది అమ్మవారికి, శారీ అయితే అయిపోయింది కదా. ఇంకా నెక్స్ట్ వచ్చేసి మన పూజ.
ఎలా ఉందో చూసారా? అమ్మవారు మమ్మీ తీసుకొచ్చిన ఫోటో తిరుపతిలో తీసుకొచ్చిందని మీకు వీడియోలో చెప్పాను కదా. మొత్తం గోల్డెన్ కలర్ ఫ్రేమ్ అండి. గ్రీన్ కలర్ శారీ కట్టుకుంది తల్లి. పువ్వులు అయితే నేనే అల్లేస్తానండి, ఎప్పుడైనా నేనే అల్లేస్తాను పువ్వులు. వస్త్రము అమ్మవారికి పువ్వులు, చామంతి పువ్వులు, గులాబీ పువ్వులు, కలశం పెట్టుకున్నాను, చెంబులో స్వస్తికి వేసుకున్నాను, కలశానికి ఒక కంకణం కట్టుకున్నాను, లక్ష్మీ రూపు అయితే వేయించుకున్నానండి. చూసారా, లక్ష్మీ రూపు అయితే వేయించుకున్నాను. బ్లౌజ్ పీసు, కలశానికి కూడా గాజులు, కలశం పైన పువ్వు, దీపాలు, ఇలా నిండుగా దీపాలు పెట్టుకోవడం నాకైతే ఇష్టం. ఇట్లా పువ్వులు చూస్తారా, మొత్తం పువ్వులతోటి అమ్మవారి అష్టోత్తరం, లక్ష్మీ అష్టోత్తరం అవన్నీ చదువుకున్నాను. ఇంకా కుంకుమార్చన కూడా చేసుకున్నానండి. లోపల పూల కింద అయితే పోయింది, కుంకుమార్చన చేసుకున్నాను. చూసారా, దీపాలు అయితే వెలుగుతూనే ఉన్నాయి. ఇంకా ఈ రోజు అయితే 5 నైవేద్యాలు అయితే పెట్టేశాను కదా. ఒక 2 నైవేద్యాలు అయితే నేను పూర్తిగా తినేసాను. ఇంకా 3 అయితే ఇక్కడనే ఉండేసినాయి. ఇంకా జామ పండ్లు అరటి పండ్లు అయితే పెట్టేశాను. ఒక నలుగురికి అయితే వాయనం అయితే ఇచ్చేసానండి. ఇంకొకరైతే ఇంకో 9 మందికి ఇద్దామని అన్ని ప్రిపేర్ చేసి అయితే పెట్టుకున్నాను. ఇవన్నీ కూడా పూజ అయితే ఇలా చేసుకున్నానండి. సింపుల్గా చేసుకుంటాను, అంత హెవీగా ఏం చేసుకోను, ఎప్పుడు కూడా ఇలానే చేసుకుంటానండి. ఒక 500 రూపీస్ అయితే ఇక్కడ పెట్టుకున్నాను. ఇంకా గౌరమ్మనైతే వేసుకున్నాను ఇక్కడ. ఇంకా ఇక్కడేమో మన బుజ్జగణపైన అయితే వేసుకున్నాను. చూసారా, ఇక్కడ కనిపిస్తుందా? ఇక్కడ అమ్మవారి విగ్రహం అయితే ఉంటుంది. అక్కడ కుంకుమార్చన అయితే చేసుకున్నాను. ప్లస్ అమ్మవారి పూజ చేసేటప్పుడు అయ్యవారి కంపల్సరీ ఉండాలి. మీకు చూపిస్తున్నాను చూడండి. స్వామివారును అమ్మవారు ఇద్దరు అయితే ఉన్నారు. అక్కడ ఫోటో కన్నా అయితే ఫోటో అయితే పెట్టేశానండి. ఇలా చేసుకుంటాను. ఫస్ట్ అయితే పీఠం అయితే వేసి పీఠం పైన అష్టదళ పద్మం వేసి పసుపు కుంకుమలతోటి అష్టదళ పద్మం వేసి తర్వాత ఒక వైట్ క్లాత్ వేసి దానిపైన కూడా మళ్ళీ పసుపు కుంకుమలు అయితే వేసుకొని బియ్యం పోసుకొని బియ్యం పైన అయితే ఫోటో పెట్టుకొని పూలు పెట్టుకొని వస్త్రం వేసుకొని పసుపు కుంకుమ గంధాలతోటి అయితే అమ్మవారిని అలంకరించుకొని కలశం చెంబులో అయితే గంధము కుంకుమ బొట్లు అయితే పెట్టుకొని ఒక కంకణం కట్టుకొని కలశం చెంబులో వాటర్ పోసుకొని నీళ్లు రూపాయికాయను పసుపు కుంకుమ పువ్వులు అన్ని వేసుకొని పైన కొబ్బరికాయ పెట్టుకొని ఆ కొబ్బరికాయకి అయితే ఒక బ్లౌజ్ పీస్ పెట్టుకొని బ్లౌజ్ పీస్ కూడా గాజులు వస్త్రం అయితే వేసుకున్నాను. తర్వాత నామం అయితే బొట్టు పెట్టుకున్నాను. స్వామివారికి ఎంతో ఇష్టమైన తన శ్రీవారి నామం అయితే బొట్టుగా పెట్టుకున్నానండి. పెట్టుకొని నాకు వచ్చిన కనకధార స్తోత్రం, మహాలక్ష్మి అష్టకం, సౌభాగ్యలక్ష్మి స్తోత్రము, అది మన ద్వీప వర్ణన, మహాలక్ష్మి అష్టకం, శ్రీనివాస వజ్ర కవచము ఇవన్నీ కూడా చదువుకున్నానండి. చదువుకొని హారతి ఇచ్చేసి ఇంకా పూజ అయితే కంప్లీట్ చేసుకొని ఎవరైనా ముత్తైదులకైతే వాయనం అయితే ఇచ్చేసి తర్వాత అప్పుడు తీర్థప్రసాదాలు అయితే తీసుకున్నానండి. ఇలా ఉంది నా పూజా విధానం. మీకు ఇందులో ఇంకేమైనా డౌట్స్ ఉంటే కింద అయితే కామెంట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? బాయ్ మరి.